హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సత్య. మీరంతా ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు ఒక చిన్న పురాణ కథను మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. సృష్టిలో జన్మించిన ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక సమయంలో చనిపోక తప్పదు. మనిషి అనే కాదు, ప్రతి ఒక్క జీవి కూడా పుట్టిన తర్వాత చావు అనేది తప్పనిసరి. కాకపోతే కొందరు ముందు, ఇంకొందరు వెనుక, అంతే. హిందూ పురాణాల ప్రకారం యమధర్మరాజు ఆయువు ముగిసిన మనుషుల ప్రాణాలను తీసుకుపోతాడని చెబుతూ ఉంటారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే మనుషుల ప్రాణాలను తీసుకెళ్లడానికి వారు చనిపోతానికి ముందు యముడు కొన్ని చావు సూచనలు పంపుతాడట. వాటిని ఎలా తెలుసుకోవచ్చో వివరించే ఓ కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణ కాలంలో యమునా నది వద్ద అమృతుడు అనే వ్యక్తి నివసించేవాడు. కాగా ఒకానొక సందర్భంలో అతడికి చావు భయం పట్టుకుంది. మృత్యు ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఎలా తాను చనిపోతాడో తలుచుకుని అతను భయపడుతూ ఉండేవాడు. దీంతో అతడు యముడు గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. ఈ క్రమంలో యముడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అడగ్గా, అందుకు అమృతుడు తాను ఎప్పుడు చనిపోతాడో, అంతకు ముందు ఎలాంటి సూచనలు వస్తాయో తనకు తెలపాలని కోరుతాడు. దీంతో తాను జాగ్రత్త పడి తన బాధ్యతలను అన్నింటినీ అందరికీ అప్పచెప్పవచ్చని అతని ఆలోచన. కాగా అమృతుడి కోరికను విన్న యముడు మరణం ఎప్పుడు వస్తుందో తాను చెప్పలేనని, కానీ అది వచ్చేందుకు ముందుగా కొన్ని సూచనలను పంపుతానని, వాటిని తెలుసుకోవడం ద్వారా మరణం ఎప్పుడు వస్తుందో అతనే అంచనా వేసి తెలుసుకోవచ్చని యముడు అమృతుడికి వరం ఇచ్చి అంతర్ధానం అవుతాడు. కాగా కొన్ని రోజులకు అమృతుడికి పైన చెప్పిన సంఘటన గురించి పూర్తిగా మర్చిపోతాడు. అలా చాలా ఏళ్లు గడిచిపోతాయి. అదే క్రమంలో అమృతుడి పెళ్లి చేసుకోవడం, పిల్లలు కలగడం, వారు పెద్దవాళ్ళగటం, మళ్ళీ వారి పిల్లలకి పెళ్ళిళ్ళు అవటం అన్నీ జరిగిపోతాయి. అయితే అమృతుడికి ఒకరోజు యముడితో జరిగిన ఆ సంఘటన గుర్తుకొస్తుంది. కానీ తనకి ఇంకా అలాంటి సూచనలేవి అందకపోవడంతో తనకు ఇంకా ఆయువు ఉందనే అమృతుడు అనుకుంటూ ఉంటాడు. కాగా ఒకరోజు అతని వెంట్రుకలు తెల్లబడుతూ ఉంటాయి. చర్మమంతా తీవ్రంగా ముడతలు పడుతుంది. అయినా అమృతుడు తనకి ఇంకా ఆయువు తీరలేదనే అనుకుంటాడు. మరో రోజు పళ్ళన్నీ ఊడిపోతూ ఉంటాయి. అప్పుడు కూడా తనకు ఆయువు తీరలేదనే భావిస్తాడు. మరికొంతకాలానికి అతని కళ్ళు కనిపించకుండా పోతాయి. చివరికి పక్షవాతం వచ్చి మంచంలో పడతాడు. ఆ రెండు సందర్భాల్లోనూ తానింకా ఆయువు తీరలేదనే అనుకుంటాడు. కాగా చివరికి ఒకరోజు యముడు వచ్చి అమృతుడికి ఆయువు తీరిందని, అతని ప్రాణాలను తీసుకుపోతానని అమృతుడికి చెప్తాడు.
దీంతో ఆశ్చర్యపోయిన అమృతుడు తనకు చావు సూచనలు ఎలాంటివి అందలేదని, అయినా నువ్వు వచ్చి ప్రాణాలను తీసుకుపోతానంటున్నావు, అప్పుడు నీ వరం ఉట్టి మాటే కదా అని యముణ్ణి ప్రశ్నిస్తాడు. దీంతో యముడు 4 చావు సూచనలు నీకు ఇది వరకే తెలియజేశాను, అయినా నువ్వు గ్రహించలేదు, ఇప్పుడు నీ ప్రాణాలను తీసుకుపోవాల్సిందే అంటాడు. అప్పుడు అమృతుడు ఏంటా 4 సూచనలు అని అడగ్గా యముడు అందుకు పైన కలిగిన 4 అనారోగ్యాల గురించి, అంటే 1 వెంట్రుకలు తెల్లబడటం, 2 పళ్ళు ఊడిపోవడం, 3 చూపుపోవడం, 4 పక్షవాతం రావడం అమృతుడికి వివరిస్తాడు. అప్పుడు అమృతుడు నిజమైనను ఒప్పుకోగా యముడు అతని ప్రాణాలను తీసుకెళ్తాడు. ఈ కథను బట్టి మనకి తెలియజేసేది ఏంటంటే, మనకు కలిగే అనారోగ్యాలే మన మరణాన్ని నిర్దేశిస్తాయి. వాటి గురించి తెలుసుకుని జాగ్రత్త పడితేనే మన ఆరోగ్యం బాగుండి ఎక్కువ కాలం జీవించేందుకు అవకాశం ఉంటుంది. లేదంటే మృత్యువు వాటి రూపంలోనే వస్తుందని తెలుస్తుంది. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. సర్వే జన సుఖినో భవంతు. ఇదండి ఈరోజు చిన్న కథ. మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు నమస్తే. మీ సత్య.